Hi friends, welcome back to our channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వినాయకుడు ఆశీస్సులు ఎల్లవేళలా మనపై ఉండాలని కోరుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియో వచ్చేసి మా ఇంట్లో వినాయక చవితిని నేను ఎలా చేసుకున్నానో, మా వినాయకుడిని ఎలా రెడీ చేసుకున్నానో ప్రతిదీ ఈ వీడియోలో చూపించడం జరిగిందండి. చిన్న వీడియో చేయడం జరిగింది. చూస్తున్నారుగా, ఎంతో అందంగా రెడీ చేసుకున్నాను. ఈ వినాయక చవితి ముందు రోజు నాడే నేను ఇలా ఒక బ్యాక్ డ్రాప్ని అరేంజ్ చేసుకున్నానండి. ముందు రోజు మనం ప్రిపేర్ చేసుకుంటే పూజ అనేది మనం తేలికగా చేసుకోవచ్చు కనుక ముందు రోజు ఈవినింగే నేను ఇలా బ్యాక్ డ్రాప్ని పెట్టుకున్నాను. ఈ బ్యాక్ డ్రాప్ వచ్చేసి శారీని పెట్టుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారుగా, నేను మట్టి వినాయకుడిని ఇలా స్టోన్ లేస్తో స్టిచ్ చేసుకున్నాను. స్టిచ్ చేసుకుంటే చాలా అందంగా రెడీ అయిపోయాడు చూసారా. అలానే ఒక చిన్న గొడుగును కూడా పెట్టుకున్నాను. ఎంతో అందంగా రెడీ చేసేసానండి. అలాగే మనం ముందు రోజు ఇవన్నీ పూలు కానీ పళ్ళు కానీ అన్నీ క్లీన్ చేసి ఉంచుకుంటే పూజని మనం తేలికగా చేసుకోవచ్చు. అలానే నెక్స్ట్ రోజు వచ్చేసి మార్నింగే ఇలా పూజ మొత్తం అలంకరించుకున్నాను. ఇక్కడ నేను మూడు గణపతులను పెట్టుకున్నానండి. చిన్న గణపతిని, అలాగే మట్టి విగ్రహాన్ని, మట్టి గణపతిని కూడా పెట్టుకున్నాను. పెద్ద గణపతి వచ్చేసి మా ఇంట్లో టూ త్రీ ఇయర్స్ నుంచి ఆ గణపతిని ఉంచుకున్నానండి. అది ప్రతి సందర్భాల్లో నేను ఆ వినాయకుడిని పెట్టుకొని పూజ చేసుకుంటాను. చూసారుగా, ఈ పెద్ద విగ్రహానికి నేను కదంబం మాలతోటి అలంకరించుకున్నాను. అలానే మట్టి గణపతిని పారిజాత దండలతో అలంకరించుకున్నాను. ఇక్కడ పూజలో నేను ఐదు రకాల పళ్ళను సమర్పించుకున్నానండి. అలానే ఇరవై ఒక్క పత్రాలను సమర్పించాను. ఇక్కడ ఇరవై ఒక్క పత్రాలను పెట్టుకున్నాం కదా. అలానే మనం వింశతి పత్రాలను చదువుతున్నప్పుడు ఇరవై ఒక్క పత్రాలతో కూడా మనం వినాయకుడిని పూజ చేసుకోవాలి. అలానే ఎన్ని విగ్రహాలు పెట్టినా మనకి ముందుగా పసుపు గణపతిని కదా పెడతాము. అలానే ఇక్కడ నేను పసుపు గణపతిని కూడా తయారు చేసుకున్నానండి. పసుపు గణపతిని కూడా పెట్టుకొని గరికతో పూజ చేసుకోవాలి. ఇక్కడ ప్రసాదం వచ్చేసి నేను అటుకుళ్ళు బెల్లం, అలానే వడపప్పు బెల్లం పెట్టుకున్నానండి. ఆంధ్రాలో అయితే పా పాలుండ్రాళ్ళు పెడతారు, పప్పుండ్రాళ్ళు కూడా పెడతారండి. నేను మార్నింగ్ వచ్చేసి పాలుండ్రాళ్ళు పెట్టుకున్నాను. ఈవినింగ్ పూజ చేసేటప్పుడు మాత్రం పప్పుండ్రాళ్ళు, బెల్లంతో చేసిన పప్పుండ్రాళ్ళు పెట్టుకున్నాను. మన తెలంగాణ సైడ్లో అయితే మోదకాలు అంటారు, అవి ప్రసాదంగా పెడతారు.
మనం ముందు పూజను స్టార్ట్ చేసుకునేటప్పుడు మనం దీపాలను వెలిగించుకొని పూజను స్టార్ట్ చేసుకోవాలండి. ఇలా పూజను ప్రారంభించుకున్నాను. అష్టోత్తరాలు చదువుకున్నాను. అలానే వింశతి పత్రాలతో ఇరవై ఒక్క పత్రాలతో నేను ఆ వినాయకుడిని పూజ చేసుకున్నాను. అలానే కథను కూడా చదువుకున్నాను. కథను చదువుకునేటప్పుడు మనం అక్షింతాలు పట్టుకొని కథను చదువుకోవాలి. ఇలా పట్టుకొని అక్షింతాలను పట్టుకొని చదువుకున్న తర్వాత ఆ అక్షింతాలను మనం ఆ వినాయకుడిపై వేస్తాం కదా. ఏవైతే ఆ వినాయకుడి దగ్గర ఉన్న అక్షింతలను తీసుకొని మనం మన శిరస్సు పైన వేసుకోవాలండి. అప్పుడు మనకి ఎటువంటి నీలాప నిందలను కూడా పడకుండా ఉంటాయి. ఈ కథలో కూడా మనకి చెప్తారండి. ఇలా నేను మార్నింగ్ పూజను కంప్లీట్ చేసుకున్నానండి. అలాగే ఈవినింగ్ కూడా మనం పూజను చేసుకోవాలి. ఏదైతే మార్నింగ్ చదివిన కథను కూడా ఈవినింగ్ కూడా చదువుకోవాలి. ఇలా చదువుకొని ఆ అక్షింతలను అప్పుడు శిరస్సుపై వేసుకోవాలి. వినాయక చవితి అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో చేసుకోవాలండి. ఎందుకంటే వినాయక చవితి మనం చేసుకున్నట్టయితే మన పిల్లల యొక్క చదువుల్లో విషయాల్లో కానీ, అలాగే ఇంకేదైనా సందర్భాలలో కానీ ఎటువంటి ఆటంకం రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా వినాయకుడిని ముందుగా ప్రార్థించుకోవాలి. కాబట్టి వినాయకుడి పూజ అందరూ చేసుకోవాలి. ఇది ఆనవాయితీగా వచ్చిందే కాకుండా అందరూ చేసుకున్నట్టయితే చాలా మంచిది. ఇంతేనండి, మా ఇంట్లో వినాయక చవితిని అయితే నేను ఇలా చేసుకున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలానే మీ రిలేటివ్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you.